ట్రోలింగ్ నేను పట్టించుకోవట్లే.
పట్టించుకోవట్లేదు.
నెగిటివ్ కామెంట్స్ పట్టించుకో, వదిలేస్తావు.
లేదు. యా.
ఎప్పుడు నేర్చుకున్నావు ఇవన్నీ వదిలేయాలని?
<chuckles> ఇప్పుడు ఇప్పుడే అలవాటు చేసుకుంటున్నాను.
ఇప్పుడు అలవాటు చే- ఇంతకు ముందు ఎప్పుడు రాలేదా నీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్
ఇలా జరగలేదా నెగిటివ్ కామెంట్స్ అవన్నీ?
వచ్చాయి గాని మరి ఇంత మరి అబ్యూసివ్ లాంగ్వేజ్ వాడి ఇంత హేట్ అయితే నాకు రాలేదు.
కాదు, మరి ఇప్పుడు ఇన్ని తిడుతున్నారు కదా, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ చూస్తే బాధపడరా?
ఆ! ఆఫ్‌కోర్స్ మా పేరెంట్స్ అయితే ముందు చాలా ఆపడానికే ట్రై చేశారు నన్ను. వద్దు, you are going against powerful people.
హ్మ్.
So నీకు అసలు సపోర్ట్ రాదు అని అన్నారు. కానీ ఇప్పుడు సపోర్ట్ చూస్తున్నారు వాళ్ళే. They very proud of me.
హ్మ్.
And మా mother ఆహ్, she saw how much I've been through. అక్కడ నన్ను ఎంత పెట్టారో టార్చర్ అవన్నీ చూసారు.
హుహు.
ఆహ్, సో అందుకే నన్ను స్టేజ్ మీదకి తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు. ఇది కూడా చెప్పారు కదా ఆహ్, సునీత మ్యామ్ తన వీడియోలో.
హ్మ్.
సో ఏదో మైక్ లాగేసుకుంది అని కూడా చెప్పారు. That is not true. ఆహ్, she just wanted to take me away. Stage మీద నుంచి తీసుకెళ్ళిపోదామని వచ్చారు. సో అదొకటి జరిగింది అంతే. ఆహ్, సో అది ఇంకేదో ఇలా చెప్పారు ఆవిడ రీల్‌లో.
ఒక మీ అమ్మగారు వచ్చి తీసుకొని వెళ్ళిపోదామని వచ్చారు స్టేజ్ మీద.
యాహ్! యాహ్!
సాంగ్ అయిపోయాకే కదా?
ఆహ్, ఎలిమినేషన్ ఎపిసోడ్‌లో.
అచ్చా, ఎలిమినేషన్ ఎపిసోడ్‌లో.
హ్మ్.